Mass TV news కి స్వాగతం. విద్య బోధించే అయ్యవారి కీచక పర్వం వెలుగులోకి వచ్చింది. అన్యం పుణ్యం ఎరుగని మైనర్ బాలికపై ఏకంగా విద్యాబుద్ధులు చెప్పాల్సిన ప్రిన్సిపల్ కన్నేశాడు. విద్యార్థిని పట్ల రూముకు పిలిచి చేతులు వేస్తూ అసభ్యంగా ప్రవర్తిస్తూ ఉండడంతో ఆ విద్యార్థిని ఓర్చుకోలేక హాస్టల్లో ఉన్న కుమార్తెను తల్లి చూడటానికి రావడంతో ప్రిన్సిపల్ చేసిన వెకిలి చేష్టలు నిర్వాహకంపై తల్లి ఎదుట మొరపెట్టుకుంది.
దీంతో తల్లి మనసు బాధించి కుమార్తెను ఇంటికి పిలుచుకొని వెళ్లి తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో జిల్లా ఎస్పీ వి రత్న ఐపీఎస్ ఆదేశాల మేరకు పెనుకొండ డీఎస్పీ వెంకటేశ్వర్లు ఫోక్సో చట్టం కింద కేసు నమోదు చేశారు. దీంతో గోరంట్ల పట్నంలోని నారాయణ ఇంగ్లీష్ మీడియం పాఠశాలకు Penukonda D S P Venkateswarlu, Madakasira town D S P Udaya Pavani మరియు గోరంట్ల సీఐ బోయ శేఖర్లు సిబ్బందితో అక్కడికి చేరుకొని విచారణ చేపట్టారు. ఎన్నో ఆశలతో తన కుమార్తెను హాస్టల్లో గత మూడు సంవత్సరాలుగా చదివిస్తుండగా ఇలాంటి పాడు పనులు చేయడానికి ప్రిన్సిపల్కు ఎలా మనసు వచ్చింది అంటూ ఆ తల్లిదండ్రులు డీఎస్పీ ఎదుట కన్నీళ్ల పర్యంతమయ్యారు. విద్యార్థిని తండ్రి ఫిర్యాదు మేరకు ఫోక్సో చట్టం కింద కేసు నమోదు చేసి విచారణ వేగవంతం చేసి ప్రిన్సిపల్ను అరెస్ట్ చేశారు. నారాయణ ప్రిన్సిపల్ లక్ష్మీపతిపై కఠిన చర్యలు తీసుకోవాలని గిరిజన సంఘం నాయకులు పోలీసులను కోరారు.